భిక్షపతి పెట్టిన ఆ బాక్సర్ ప్లేయర్ ఏమో ఫుల్గా అటు చరణ్ని కొట్టేస్తాడనమాట. చరణ్ బాగా దెబ్బలు తింటాడు. ఇక మధ్యలో బ్రేక్ వస్తుంది కదా, ఇక అప్పుడు బాగా చరణ్ దెబ్బలు తిని అలసిపోయి ఉంటే ఇక అప్పుడు సుమలత వీళ్ళంతా అక్కడే ఉంటారు. ఇక సుమలత అంటుంది, రే నాన్న నీకన్నా నాకు ఆ కాలేజ్ ముఖ్యం కాదురా, నువ్వు ఇలా దెబ్బలు తింటేనే నాకు ఆ కాలేజ్ దక్కుతుంది అని చెప్పి అంటే, నాకు అసలు ఆ కాలేజ్ వద్దురా, ఆ కాలేజ్ ఊసే ఎత్తను, వద్దు నాకు ఆ కాలేజ్ వద్దు, నాకు నువ్వే ముఖ్యం, నువ్వు వద్దురా, ఇంకా చాలు ఈ బాక్సింగ్ పోటీ ఆపేద్దాం ఇక్కడే, వాళ్ళకే ఇచ్చేద్దాం కాలేజ్ అని చెప్పి సుమలత అలా భయపడుతూ ఉంటుంది. అప్పుడు చరణ్ అంటాడు, లేదు మమ్మీ నాకేం కాదు, ఎలాగైనా కాలేజ్ నీకు దక్కిస్తాను మమ్మీ అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. వద్దు నాన్న నీకేమైనా నేను తట్టుకోలేను అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఇకప్పుడు అక్కడే ఉన్న పల్లవి ఇలా అంటుంది, మేడం మీరేమి భయపడకండి, నా ప్రాణాలు అడ్డేసైనా సరే ఆ కాలేజ్ని నేను కాపాడతాను, చరణ్ బదులు నేను బాక్సింగ్ చేస్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, అదేమన్నా ఆషామాషి గేమ్ అనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. మనసులో పట్టుదలుంటే ఏ గేమైనా నేను ఆడగలను, నేను ఆడతాను, ఆడి చూపిస్తాను, నేను ఖచ్చితంగా గెలిచి చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. నువ్వు గెలవలేకపోతే అప్పుడేం చేస్తావు, కాలేజ్ ఓడిపోతుంది కదా, మనకి రాదు కదా అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు పల్లవి, కాలేజ్ని ఎలాగైనా గెలిపిస్తాను, అలా నేను గెలిపించలేక కాలేజ్ని మీ అందరికీ ఇవ్వలేదనుకో, అప్పుడు నేను మీ ఎవ్వరికి లైఫ్లో కనిపించను, నా మొహం చూపించను, కాలేజీని సాధిస్తాను, బాక్సింగ్లో గెలిచి చూపిస్తాను అని చెప్పి పల్లవి శపథం చెప్తుంది. ఇక పల్లవి ఆ బాక్సింగ్ డ్రెస్ అది వేసుకొని ఇక మొత్తానికైతే ఆట స్టార్ట్ చేస్తుంది. ఇక పల్లవి ఫుల్గా అవతల పార్టీని కొడుతూ ఉంటుందన్నమాట. ఇక భిక్షపతి అయితే ఫుల్గా టెన్షన్ పడిపోతూ ఉంటాడు, అమ్మో ఈ పల్లవి ఏంటి ఈ రకంగా ఆడుతుంది బాక్సింగ్ అని చెప్పి. ఇక లాస్ట్లో ఏమో ఇటు భిక్షపతి తరపున ఆ బాక్సర్ ప్లేయర్ ఏమో పల్లవిని ఒక్క షాట్ ఇస్తాడు, పల్లవి వెళ్ళి పడుతుంది. సో ప్రోమోలో అయితే అక్కడి వరకే చూపించారు. మరి పల్లవి ఎలా గెలుస్తుంది ఏంటనేది మనకి తెలియాలంటే కమింగ్ ఎపిసోడ్ చూడాల్సిందే. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.